ఓ పిల్ల పట్నం వస్తున్నాము, ఓ పూట నీ ఇంట్లోనే ఉంటాం, జర్ర సావుల జెయ్యి అని అనుకుంటా మొన్నటి సంధి ఫోన్ల మీద ఫోన్లు కొడుతుర్రు మా ఊరోళ్ళు. అన్నట్టే ఇవాళ పొద్దుగాల బస్ దిగిర్రు, ఇల్లు దేవులాడుకుంటూ వచ్చిర్రు. ఎన్ని మాటల రమ్మని పిలిచినా రారు. అసొంటిది ఇప్పుడు ఎందుకు వస్తున్నాం అంటుర్రబ్బా అని ఎంత ఆలోచించినా మనసులో పడలేదు. కానీ తీరా వచ్చినాక తెలిసింది ఎందుకొచ్చిర్రో. ఎందుకొచ్చిర్రు అని అంటారా? ఇగో ఇందుకు.
ఉబ్బసం, ఎగపోత, నిమ్ములు, ఆస్తమా, దగ్గు, దమ్ము ఇటువంటి ఏమున్నా ఒక్కటంటే ఒక్క చేప పిల్ల గొంతుకల పడితే చాలు రోగాలన్నీ పరుగులు పెడతాయి. పసి పొల్లగాళ్ళ కాంచెల్లి పండు ముసలోళ్ళ దానక అందరికందరి శాప ప్రసాదానికి లైన్లు కట్టిర్రు. బత్తిని వంశపోలు వేసేటి శాప ప్రసాదానికి పట్నంలో ఉన్న నాంపల్లి గ్రామంలో సర్కారులు గట్టిన సవలతులు చేసిర్రు. ఈ ప్రసాదానికి ఎక్కడెక్కడికేంచి పబ్లిక్ మాపటీలి మాయి పొద్దుగాలనే వచ్చి కూసున్నారు. కిలోమీటర్ల కొద్దిగా లైన్లు కట్టిర్రు. మంత్రి పొన్నం ప్రభాకర్ సారు, స్పీకర్ గడ్డం ప్రసాద్ సార్లు కూడా వచ్చారు. జ్యోతిని వెలిగించి శాప మందు ప్రసాదాన్ని వంచేటి కార్యాన్ని సులువు చేసిర్రు. ఇక ఇంత దూరం వచ్చి ఉత్తగపోతెట్టా అనుకున్నట్టున్నాడు. బత్తిని వంశపోలు వేసేటి శాప మందు ప్రసాదాన్ని మంత్రి పొన్నం సారు కూడా ఇంత మింగిండు. బతికున్న శాప పిల్లకు నోట్ల మందు పెట్టి కడుపులకు పంపిస్తే ఉబ్బసం రోగం తక్కువ అవుతుందట. నిన్నీయాల సులువైన వైద్యం కాదు ఇది. 170-180 ఏళ్ల సంధి నడుస్తున్నది. అప్పటి సంధి ఇప్పటిదానక బత్తిని వంశపోలేకి ఈ మందును తయారు చేస్తున్నారట. అట్ట పతేడు ములకశిల కార్తెనాడు పబ్లిక్ అందరికి ఈ శాప మందును అందిస్తున్నారట. అందుకనే పతేడు పబ్లిక్ గట్టిగానే వస్తుంటారు. అయితేనే ఈ ఏడు కూడా బగ్గనే గదిలొచ్చారు. శాప ప్రసాదానికి వచ్చిన పబ్లిక్ తోని నిండుగుండ లెక్కనే కానొచ్చింది. కాలు పెట్ట సందు లేకుండా అయింది. ఇక ఐతారం కూడా వేస్తామంటున్నారు కాబట్టి ఇంత ఎక్కువ మందే వచ్చేటట్టున్నారట. ఒక్క మన కాడోళ్లే కాదు, పక్క రాష్ట్రాలకేంచి కూడా వచ్చి శాప మందును మింగుతున్నారు. 6 లక్షల మందికి సరిపోయేటంత మందును తయారు చేసిర్రట ఈ బత్తిని వంశపోళ్ళు. పొద్దుగాల లేచిపోతే మందు దొరుకుద్దో దొరకదో అనుకున్నట్టున్నారు. చాలా మంది దనక చేపలు చెద్దర్లు పట్టుకొని వచ్చి లైన్లలో వేసుకొని కూర్చున్నారు. ఓ మాపు నిద్ర చేసిర్రు చాలా మంది దానక. ఎక్కడెక్కడికేంచో వస్తున్నారు కాబట్టి స్పెషల్ బస్సులు కూడా వేసిర్రట. పోలీసు వాళ్ళ బందోబస్తు కూడా గట్టిగానే పెట్టిర్రట. గిట్లా వచ్చిన వాళ్ళకి వచ్చినట్టే కొర్రమట్ట నోట్లే మందు పెడుతున్నారు, తీసి నోట్లేస్తున్నారు. గిట్ట మస్తు మంది వేయించుకున్నారు గీ శాప మందుని. శనివారం ఐతారం రెండు వదిలేస్తారట. ఇంకెవరికన్నా కావాలంటే దూదు బౌలీలున్న వాళ్ళ ఇంటికాడికి పోతే వాళ్ళకు కూడా వేస్తారట. ఇక ఇప్పుడు రాలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే పోయి మళ్ళీ పాలు వాళ్ళ ఇంటికాడ కొర్రమట్టను మింగిరారి, వేసుకుంటే మంచిగానే ఉంటది అంటున్నారు. ఇంతకు మునుపు మింగినోళ్ళు చెప్తుంటే ఇన్నా ఏం చెప్తున్నా.